Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు తర్వాత అన్ని రంగాలపై దృష్టి పెట్టింది. ఇందులో ప్రధానంగా బ్రాహ్మణుల ఆర్థిక స్థితిగతులపై వస్తున్న విన్నపాలు, గతంలో లబ్ధి చేకూర్చిన అంశాలు, ఇంకా చేయాల్సిన అవసరాలపై దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. గతంలో బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ ద్వారా బెస్ట్ స్కీమ్ కింద వేలాది మంది నిరుద్యోగులైన బ్రాహ్మణులకు స్వయం ఉపాధి కల్పించుకునే వెసులుబాటు కల్పించింది. బెస్ట్ స్కీమ్ ద్వారా వేలాది మంది పరిషత్లో నిధులు రావడంతో స్వయం ఉపాధి కింద చిన్న చిన్న వ్యాపారాలు, వాహనాలు, చిన్న కుటీర పరిశ్రమలు ఇలా ఎన్నో రకాల వ్యాపారాలు నెలకొల్పుకున్నారు. మహిళలు కూడా ఇందులో ఎంతో లబ్ధి పొందారు కూడా. ఇక ప్రభుత్వం మారడంతో బ్రాహ్మణుల నుంచి వస్తున్న వినతులతో పాటు ప్రభుత్వం కూడా కొత్త తరహాలో బ్రాహ్మణులకు లబ్ధి చేకూర్చే ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇందులో ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో తొలి బ్రాహ్మణ మంత్రివర్యులుగా ఉన్న దుద్దిళ్ల శ్రీధర్ బాబు బ్రాహ్మణాభివృద్ధి కోసం వివిధ రకాల స్కీమ్లను పరిశీలిస్తున్నట్లుగా తెలుస్తోంది. గతంలో ఎలా ఉండేవి, ఇప్పుడేం చేయాలి, ఇదే సమయంలో పొరుగు రాష్ట్రంలో బ్రాహ్మణుల పరిస్థితి ఏమిటి అనే విషయాలపై లోతుగా తెలుసుకుంటున్న మంత్రి శ్రీధర్ బాబు మదిలో సరికొత్త ఆలోచనలు వచ్చాయి. ఇందులో ప్రధానంగా పొరుగు రాష్ట్రాలైన కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రల్లో ఎలాంటి పథకాలున్నాయి, ఏం చేస్తే బ్రాహ్మణులు లబ్ధి చేకూరుతారు అనే దానిపై ఆరా తీసినట్లు సమాచారం. ఇక కర్ణాటక రాష్ట్రం కాంగ్రెస్ ఇన్ఛార్జిగా ఉండడమే కాకుండా ఆ రాష్ట్రంలో అధికారం చేజిక్కేందుకు దుద్దిళ్ల శ్రీధర్ బాబు వ్యూహం ఫలించిందని అధిష్టానం కూడా ప్రశంసించింది. అధికార బీజేపీ పార్టీ కంగు తినింది. ఆ రాష్ట్ర పరిస్థితులు తెలిసిన శ్రీధర్ బాబుకు ఆంధ్రప్రదేశ్లో కూడా ఏం జరుగుతుందో పూర్తి అవగాహన ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బ్రాహ్మణ క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీని అప్పటి బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్న సీనియర్ ఐఏఎస్ అధికారి, మాజీ చీఫ్ సెక్రటరీ ఐవైఆర్ కృష్ణారావు ఏర్పాటు చేశారు. ప్రభుత్వం నుంచి నిధులు అందించడమే కాకుండా వివిధ రకాల స్కీమ్ల ద్వారా సొసైటీకి నిధులు సమకూర్చే విధంగా డిజైన్ చేశారు. దీంతో ఏపీలో బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా లబ్ధి పొందడమే కాకుండా మధ్యతరగతి పేద వర్గాలు నేరుగా లబ్ధి పొందేందుకు సొసైటీ ద్వారా అవకాశం ఉంది.
ఇలా సొసైటీ నుంచి లబ్ధి పొందిన రుణాన్ని తిరిగి అతి తక్కువ వడ్డీతో చెల్లించే అవకాశం ఉంటుంది. కార్పొరేట్ బ్యాంకులు, ప్రైవేటు ఫైనాన్స్ సంస్థల్లో ఎక్కువ మొత్తంలో వడ్డీలు చెల్లించకుండా సొసైటీ ద్వారా లబ్ధి పొంది తమ అవసరాలు తీర్చుకోవచ్చన్నది లక్ష్యం. ఇలా ఏపీలో సొసైటీ జిల్లాల వారీగా బ్రాంచ్లు ఏర్పాటు చేసి అందరికీ అందుబాటులోకి వచ్చింది. ఇలా చేయడం ద్వారా లబ్ధి పొందిన వారంతా సభ్యులుగా చేరడంతో వేలాది మంది సభ్యులతో పాటు దాదాపు వంద కోట్ల రూపాయలతో అతిపెద్ద సొసైటీగా నిర్విఘ్నంగా కొనసాగుతుంది. దీనిపై కూడా మంత్రి శ్రీధర్ బాబు పూర్తిగా అధ్యయనం చేసినట్టు తెలిసింది. ఇలాంటి సొసైటీల పద్ధతులను పూర్తిగా అవగాహన తెచ్చుకొని తెలంగాణలో కూడా శాశ్వతంగా ఓ బ్రాహ్మణులకు సొసైటీ ఉండేలా వివిధ రకాల స్కీమ్లతో డిజైన్ చేయాలని యోచిస్తున్నట్లు సమాచారం. ఇక ఇదే ఆలోచనలు కార్యరూపం దాల్చితే ఇక బ్రాహ్మణుల్లోని పేద మధ్యతరగతి కుటుంబాలకు మరో చక్కని అవకాశం దొరికినట్లే.
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.